విద్యాసాగరు గీతని చూసిన విషయాన్ని మహారథికి ఫోన్ చేసి చెప్తాడు. ఇక విరూపాక్షి మహారథి అయితే ఆశ్చర్యపోయి, నువ్వు నిజంగానే గీతనే చూసావా లేక ఎవరినైనా చూసి గీత అనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటారు. ఇక విరూపాక్షి అయితే నీకు కళ్ళు సరిగా కనిపించక ఎవరినో చూసి గీత అనుకున్నావా అని అడుగుతూ ఉంటే, మీకు కావాలంటే నేను ఫోటో పంపిస్తాను చూడండి అని విద్యాసాగరు గీత ఫోటోను పంపిస్తాడు. ఇక అది చూసిన విరూపాక్షి ఆశ్చర్యపోతుంది. ఇక తను నిజంగా గీత కాదా కనుక్కుంటానని చెప్పి విద్యాసాగర్ ఉన్న చోటుకి వెళ్తుంది. విద్యాసాగరు విరూపాక్షికి లొకేషన్ పంపించడంతో ఇక తనైతే విద్యాసాగర్ని కలుసుకుంటుంది. విరూపాక్షి అయితే ఆతృతగా గీత ఎక్కడా, ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది. ఇక విద్యాసాగర్ అయితే గీతని చూపిస్తాడు. అది బాగా మాస్ ఏరియా. అక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర అందరూ బిందెలతో నీళ్లు పట్టుకుంటూ ఉంటే గీత కూడా బిందెతో వచ్చి వాళ్లతో గొడవ పడుతూ ఉంటుంది. ముందు వచ్చిన వాళ్ళు నీళ్లు పట్టుకుంటూ ఉంటే తనే ముందు పట్టుకుంటానని వాళ్ళ బిందెలు తోసేసి వాళ్ళతో గొడవ పడి నీళ్లు పట్టుకుంటూ ఉంటుంది. ఆ గ్యాప్ లోనే లైన్ లో నిలబడి ఉన్న ఒక ఆవిడ మెళ్ళో చైన్ ని గీత కొట్టేస్తుంది. గీత అలా దొంగతనం చేయడాన్ని చూసిన విరూపాక్షి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి దొంగతనం చేస్తుంది, ఆ గీతేమో క్లాసు, ఇదేమో మాసు, ఇది దొంగతనం చేస్తుందేంటి, ఇది నిజంగా గీత లేక నటిస్తుందా అని అనుకుంటూ విద్యాసాగర్ని హెల్ప్ చేయమని అడుగుతుంది. ఇక విద్యాసాగర్ అయితే, నేను గీత వల్లే ఇప్పుడిప్పుడే జనాల్లో మంచి పేరు తెచ్చుకుంటున్నాను, నేనేమి చేయలేనత్తయ్యా, అసలు ఎక్కువసేపు ఇక్కడ ఉండడం కూడా నాకు మంచిది కాదు, మీరే ఏదైనా చేసుకోండి అని విద్యాసాగర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంతలో గీత అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో విరూపాక్షి గీతను వెతుకుతూ ఉంటుంది. అసలు ఇది ఎట్ట వెళ్ళింది, ఎవరిని అడగాలి అని గీత ఫోటోను చూపిస్తూ అందరిని అడుగుతూ ఉంటుంది. ఒక్కరు కూడా సరైన సమాధానం చెప్పకుండా తింగర సమాధానాలు చెప్తూ ఉంటారు. ఇక లాస్ట్ కి ఒక అతనికి చూపించేటప్పటికి ఫోటో చూసి, ఏంటి ఇది చీరలు కూడా కడుతుందా, అయినా ఇది ఎక్కడ ఉందో చెప్తే నాకేంటి లాభం అని అడుగుతాడు. ఇక విరూపాక్షి అయితే రెండు వేలు ఇస్తానని చెప్పడంతో అతను అడ్రస్ చెప్తాడు. ఇక అడ్రస్ పట్టుకొని నేరుగా విరూపాక్షి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంది. విరూపాక్షిని వెనక నుంచి కర్రతో కొట్టి తనని తాళ్లతో కట్టేసుంటారు. ఇక విరూపాక్షికి స్పృహ వచ్చి చూసుకుని తను ఎక్కడ ఉన్నానో అర్థం కాక నన్ను ఎవరు ఇలా కట్టేశారో అని అనుకుంటూ ఉంటుంది. అంతలో గీత అక్కడికి వస్తుంది. ఏంటి ముసలి, ఎవరు నువ్వు, నా గురించి ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నావు, నువ్వు ఎవరు అసలు, పోలీస్ దానివా, పోలీసు వాళ్ళు పంపించారా, లేక పక్క వీధిలో దొంగతనం చేశానని వాళ్ళేమైనా నన్ను ఏదన్నా చేయమని పంపించారా, ఎందుకు నా గురించి ఎంక్వైరీ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. విరూపాక్షి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ నోట్లో గుడ్డలు కుక్కి ఉండడంతో అర్థం కాక ఇక గీత అయితే నోట్లో గుడ్డలు తీసేస్తుంది. ఇక విరూపాక్షి గీత అని పిలుస్తుంది. గీత అదెవరు, అది కూడా వచ్చిందా అని అడుగుతూ ఉంటే, నటించకు, నువ్వు గీతవే కదా నీ విరూపాక్షి అంటుంది. నటించడమా, నాకేం అవసరం, నటిస్తే నాకేమొస్తుంది అని చెప్పడంతో ఇక విరూపాక్షికి అనుమానం వస్తుంది.
దీని భాష వేషం చూస్తే ఇది గీత కాదు అనిపిస్తుంది. అయినా దీని గురించి తెలుసుకోవాలి అని అనుకుంటూ, సరే నేను చెప్పిన పని చేస్తే నీకు పది లక్షలు ఇస్తాను, నేను చెప్పినట్టు చేస్తావా అని అంటుంది. మనసులో మాత్రం ఇలా అనుకుంటుంది, ఇది గీతలాగే ఉంది కాబట్టి దీన్ని తీసుకెళ్లి గీత ప్లేసులో పెట్టి అఖిల్ చేత ఆస్తి మొత్తం రాయించుకోవాలి అని అనుకుని నన్ను మీ అమ్మా నాన్న దగ్గరికి తీసుకెళ్ళు అని అడుగుతుంది. గీత మాత్రం పది లక్షలు ఇస్తానన్నావు కదా, ముందు డబ్బులు ఇవ్వు తీసుకెళ్తాను అంటుంది. అయినా నన్ను వెతుక్కుంటూ వచ్చి పది లక్షలు ఇస్తాను అంటున్నావంటే నాతో పెద్ద పనే ఉన్నట్టుంది కదా నీకు, డబ్బులు ఇస్తే నీవు చెప్పినట్టు చేస్తానని చెప్తుంది. ఇక విరూపాక్షి మహారథికి ఫోన్ చేసి ఐదు లక్షలు పంపించమని అడుగుతుంది. గీత విరూపాక్షిని వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి తీసుకెళ్లి పరిచయం చేస్తుంది. ఇక విరూపాక్షి అయితే వాళ్ళ అమ్మా నాన్నలను చూసి ఇలా అడుగుతుంది, ఈ అమ్మాయి నిజంగా మీ కూతురేనా, లేక ఎక్కడి నుంచైనా తెచ్చుకుని చాక్కున్నారా, లేక ఇలాంటి అమ్మాయే ఇంకొక అమ్మాయి ఉందా అని అడుగుతూ ఉంటుంది. గీత రూపంలో ఉన్న పరిమళకి విరూపాక్షి ఇలా చెప్తుంది, గీతగా మా ఇంటికొచ్చి గీతలా నటించాలి, మా మనవడికి భార్యలాగా నటించాలి అని చెప్తుంది. గీత వాళ్ళ అమ్మా నాన్న జానకి మహారథి వాళ్ళ ఇంటికొచ్చి గీత గురించి అడుగుతూ ఉంటారు. జానకి అయితే మహారథి కాలర్ పట్టుకుని, గీతని నువ్వే చంపేశావు కదా, గీతని చంపాల్సిన అవసరం ఎవ్వరికి లేదు నీకు తప్ప అని అంటూ ఉంటుంది. ఇక గీత వాళ్ళ నాన్న కూడా, నా కూతుర్ని అన్యాయంగా చంపేశావు, నీకు తప్ప ఎవ్వరికీ నా కూతుర్ని చంపే అవసరమే లేదు అని అడుగుతూ ఉంటాడు. అంతలో పరిమళం గీత రూపంలో గీతలాగా చీర కట్టుకుని అప్పుడే వాళ్ళ ఇంట్లోకి వస్తుంది. గీతని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. గీత వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అత్త అందరూ ఆశ్చర్యపోయి గీతని చూసి అడుగుతూ ఉంటారు. ఇక గీత అయితే జానకిని పట్టుకుని నేను నీకోసమే వచ్చానమ్మా అంటుంది. అత్తయ్యని పట్టుకుని అమ్మ అని పిలవడంతో ఇక అందరూ ఆశ్చర్యపోతారు.